ఎస్టీయు ఎన్టీఆర్ ఫెఫ్టో ధర్నాను విజయవంతం చేయండి అంటూ ఒక పిలుపు అయితే ఇచ్చిందండి ఫెఫ్టో. అపరిష్కృత సమస్యలే ధ్యేయంగా రాష్ట్ర ఫెఫ్టో పిలుపు మేరకు విజయవాడ కేంద్రంగా అక్టోబర్ ఏడున నిర్వహిస్తున్న పోరుబాట కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుంచి ఎస్టీయు నాయకులు, కార్యకర్తలు, ఉపాధ్యాయులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా పిలుపు ఇస్తున్నామని పేర్కొంది. మనం ఉపాధ్యాయుల పక్షమే, మన అడుగులు ఉద్యమంపైనే అని నిరూపించాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది. ఒక్క డిఏ లేదు, పన్నెండవ పిఆర్సీ కమిషన్ ఊసే లేదు, మధ్యంతర భృతి మాటే లేదు, దీర్ఘకాలిక బకాయిల చెల్లింపులు లేవు, రెండు సంవత్సరాలైనా సరెండర్లీ బకాయిల చెల్లింపుల మాటే లేదు, మెరుగైన పెన్షన్ విధానంపైన అడుగులే లేవు, మేము యాభై ఏడు అమలు మాటే లేదు, బోధనేతర పనులే తప్ప పాఠశాలలో బోధనకు సమయం ఎక్కడ, మున్సిపల్ ఉపాధ్యాయులు జీపీఎస్ సౌకర్యం, అర్బన్ ఎంఈఓ పోస్టుల మంజూరు ఎప్పుడు, కారుణ్య నియామకాల ప్రక్రియ ముందుకు కదలలేదు, అటకెక్కిన ఉమ్మడి సర్వీస్ రూల్స్ సమస్య తదితర ఇరవై సమస్యలపై ఫెఫ్టో ఉద్యమ కార్యాచరణ. ఇన్ని సమస్యల మధ్య ఉపాధ్యాయుడు సతమతమవుతూ తీవ్ర మానసిక ఒత్తిడి, నిరాశ, నిస్పృహలతో ఉన్న వేళ మాకు హక్కుగా రావాల్సినవి రాలేదన్న ఆవేదనతో ఉన్న నేపథ్యం. ఇలాంటి సమయంలో హక్కుల కోసం పోరాడక, సమస్యలపై ఉద్యమించక ఊరుకుంటావా? రా కామ్రేడ్, ఎస్టీయు నాయకుడిగా, కార్యకర్తగా నీవు ఉద్యమంలో ఉండాలి. నీతో పాటు పది మంది ఉపాధ్యాయుల్ని ఉద్యమానికి తీసుకురావాలి మిత్రమా. అక్టోబర్ ఏడున ధర్నాలో నీవు ఉండాలి. ఉపాధ్యాయుల సమస్యలపై గొంతెత్తి నినాదించాలి అని ఈ మేరకు ఫెఫ్టో అయితే పిలుపునిచ్చిందండి.